నమస్తే, ఎస్పీ న్యూస్ కి స్వాగతం. అక్రమంగా దళితుల భూముల్లో గోడ నిర్మించిన అగ్రవర్ణానికి చెందిన పాతూరి వీరబ్రహ్మంను అతను నిర్మించిన అక్రమ గోడను కాపాడడానికి పీజీఆర్ఎస్ తరపున వచ్చిన అధికారులు పడరాని పాట్లు దళితవాడలోని జనాంగం హాస్యంలో మునిగిపోయిన వైనం ఇదంతా. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలోని మునికోడలి గ్రామంలో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గ్రౌండ్ ను ఆనుకుని ఉన్న 15 లింకుల పొంత రోడ్డును ఆక్రమించి గోడ నిర్మించాలని ఎప్పటికైనా కలెక్టర్ స్పందించి మునికోడలి ఆక్రమణకు గురైన బాబు జగ్జీవన్ రామ్ గ్రౌండ్ సమస్యను పరిష్కరించాలని దళితులు విన్నవించుకుంటున్నారు.
వీడియో రోయ్. తూతు మంత్రంగా పీజీఆర్ఎస్ సర్వే, అగ్రవర్ణాల బాబుల ఆధిపత్యంతో సర్వే.
అయ్యో, సైట్ డాక్యుమెంట్స్ చూసుకోండి.
అదే రా సరే డాక్యుమెంట్.
ఈ ఏరియా డాక్యుమెంట్.